ఈ ఆడవాళ్ళు కూడా వినాలి. ఓ తెగ రెచ్చిపోయాడండి, తెగ పామేశాడు, చేతులతో ఇలా పామేసుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ వాగ్దానాలు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. పాపం మీరందరూ మాట నమ్మారు, నమ్మి ఓటేస్తే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి పరమ దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్తాను. ఈవేళ మీరు అనొచ్చు, ఒక ముఖ్యమంత్రి గారిని అయ్యన్న పాత్రుడు మాట్లాడొచ్చు అని అనొచ్చు. నువ్వు చేసిన పని ఏంటి? అబద్ధాలు ఆడి ప్రజలను మోసం చేసి రాష్ట్రాన్ని దగా చేసిన వ్యక్తిని మన మన తల భవిష్యత్తుని నాశనం చేస్తే అనకపోతే ఏమంటామని చెప్పి నేను అంటున్నాను. ఈవేళ నిన్న ఎవడో అంటారు మీ ఊర్లో ఒకడు, అయ్యన్న పాత్రుడికి తాండవ గట్టు ఎక్కడుందో తెలుసా అని అడుగుతున్నాడు. ఎవరే వెళ్ళిపోప్ప, అసలు అయ్యన్నపాత్రుడేరా మీ ఎమ్మెల్యేని తాండవ చైర్మన్ చేసింది, మర్చిపోతే ఎలాగా, మర్చిపోతే ఎలాగా? అదే స్వామి స్వామి ద్రోహం అంటారు దాన్నే. సరే మర్చిపోయారు, నోరు అదుపులో పెట్టుకోండి. మాతో పెట్టుకుంటే ఇంత మనోడు చెప్పినట్టు బట్టలు కూడా తీసేస్తారు జనం, ప్యాంట్లు తడిసిపోతుంది. అంచేత కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మన అంటాడు, విశాఖపట్నం వచ్చాడు, నేను నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పనులు చేసాను అంటాడు. ఏంటి చేసావు అని అడుగుతున్నాను నేను. ఒకటి చెప్పని అడుగుతున్నాను. ఉదాహరణకి ఆ రోజు ఏమన్నాడమ్మా, ఎంపీలు గెలిపించండి, ఈ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నాడు. స్పెషల్ స్టేటస్ అంటే అర్థం తెలుసా మీకు? ప్రధానమంత్రి గారు ఇవ్వాలి. ప్రధానమంత్రి గారు స్పెషల్ స్టేటస్ ఇస్తే మనకు డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు వస్తే మన రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి మీకు మాట ఇచ్చారు. ఎంపీలు గెలిపించమన్నాడు. మీరందరూ గెలిపించారు ఎంపీలని. ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి? ఐదు సంవత్సరాలు అయింది, స్పెషల్ స్టేటస్ తెచ్చావా? తేలేదే. ఇది అబద్ధం కాదా? ఇది మోసం కాదా? ఒక్కసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు ఎన్నిసార్లు వెళ్ళావు ఢిల్లీ? పద్దెనిమిది సార్లు ఢిల్లీ వెళ్ళావు, ప్రధానమంత్రిని కలిసావు, ఇద్దరు కలిసి గదిలోకి వెళ్ళిపోతారండి. ఒక గదిలోకి తలుపేసుకుంటారు, ఇరవై నిమిషాలు మాట్లాడుకుంటారు లోపల, మళ్ళీ బయటకు వస్తాడు. ఈ ప్రెస్ వాళ్ళు అడుగుతారు, ఏం ఏం మాట్లాడారు సరే అంటే ఈహి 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 అనుకుంటూ పోతాడు, చెప్పడు. నేను అడుగుతాను ప్రధాన ప్రధాన జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి ఇరవై పద్దెనిమిది సార్లు వెళ్ళావు కదా ఢిల్లీ, వెళ్ళిపోయి ఇరవై నిమిషాలు గదిలో ఉండి, ఇద్దరు గదిలో ఉంటారు కదా, లోపల ఏం పిసికేస్తున్నావురా? కాళ్ళు పిసికేస్తున్నావా, ఇంకేం పిసికేస్తున్నావా? ఏం మాట్లాడావు లోపలికి వెళ్ళి? ప్రధానమంత్రితో ఏం మాట్లాడావు నువ్వు? స్పెషల్ స్టేటస్ ఎందుకు తేలేవు జగన్మోహన్ రెడ్డి? ఇది మోసం కాదా అని చెప్పి మనం చేస్తాను. విశాఖపట్నంలో రైల్వే జోన్ నేను వచ్చినట్టే నేను రోజుల్లో చేసేస్తా అన్నాడు. పాపం మా పిల్లలందరూ, చదువుకున్న పిల్లలందరూ రైల్వే జోన్ వస్తే కొన్ని వేల ఉద్యోగాలు వస్తాయి మాకు అని ఆశపడ్డారు. అందరూ ఓట్లు వేశారు నీకు, తెచ్చావా? ఐదు సంవత్సరాలు అయిపోయింది, రైల్వే జోన్ ఎక్కడుంది? అనేక రాష్ట్రాలకి, అన్ని రాష్ట్రాలకి రాజధాని ఉంది. మన రాష్ట్రాలకు రాజధాని ఎక్కడమ్మా చెప్పు? ఈ పిల్లలు రేపు చదువుకుంటారు, పెద్ద అవుతారు. రేపు పరీక్షల్లో మీ రాజధాని ఏదమ్మా అని అడిగితే ఏం రాస్తారమ్మా మీరు? తెలుసా రాజధాని ఎక్కడుందో తెలుసా మీకు? లేదు. రాజధాని లేని రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. మన ఆంధ్ర ఆంధ్రులంతా సిగ్గుపడవలసిన అవసరం ఉంది. ఆ రాజధాని కూడా కట్టలేని అసమర్థుడు నువ్వు. ఈ ప్రజలు మోసం చేయడం కదా, నీకు మోసం చేసి నీకు ఎందుకు ఓటు వేయాలని చెప్పి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అరవై లక్షల మంది వాళ్ళందరినీ మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏంటి మోసం చేశాడంటే, నేను వచ్చిన వెంటనే తమ్ముళ్ళారా అన్నలారా, నేను వచ్చిన సిపిఎస్ రద్దు అన్నాడు. ఈ ఉద్యోగులు అరవై లక్షల మంది ఉద్యోగస్తులు నమ్మి నీకు రెండు చేతులతో ఓట్లేసి గెలిపించలేదా? మరి అరవై లక్షల మందిని మోసం చేయలేదు నువ్వు. ఇప్పుడు అదే మాస్టర్లు ఉద్యోగస్తులు నా దగ్గరకు వచ్చి, సార్ మమ్మల్ని మోసం చేసాడు ఈ దుర్మార్గుడు, రేపు వచ్చి ఎలక్షన్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీకి అందరూ అరవై లక్షల మంది ఓటేస్తామని చెప్పి ఇవాళ మాట్లాడుతున్నారంటే వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తాం. నేను వచ్చిన వెంటనే ప్రతి సంక్రాంతికి ప్రతి సంవత్సరం కూడా మీకు వేలాది ఉద్యోగాలు ఇస్తాను మాట ఇచ్చావు. ఈ పిల్లలందరూ మోసపోయి నీకు ఓటేశారు. ఎవరికైనా ఉద్యోగం ఇచ్చేవా జగన్మోహన్ రెడ్డి? ఇది తప్పు కాదా? ఇది మోసం కాదా? మరి పిల్లలంతా బ్రతుకులు ఏమైపోయావో ఒక్కసారి ఆలోచించావా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ సార్ మనం చేస్తున్నాను. వినండి, పోలీసులు, ఈ పోలీసులు డబ్బు దాచుకుంటారమ్మా. దాన్ని ఏమంటారంటే ఈ ప్రావిడెంట్ ఫండ్ అంటారు. ఎందుకు దాచుకుంటారు? జీతాల్లో కొంత డబ్బు తీసుకొని దాచుకుంటారు. ఆ డబ్బు దేనికి ఖర్చు పెడతారంటే పిల్లల చదువు కోసం, భార్యకి బాగోపోతే హాస్పిటల్ ఖర్చు కోసం డబ్బు దాచుకుంటారు. ఆ దాచుకున్న పోలీసులు దాచుకున్న డబ్బును కూడా ఈ జగన్మోహన్ రెడ్డి దెంగేశాడండి. బ్రాందీ షాపులమ్మ ఈ ఆడవాళ్ళకి చెప్తాను, ఈ ముఖ్యం మీకేది. మా కర్మ ఏంటంటే మగవాళ్ళకమ్మా చిన్న అలవాటు ఉంటుంది, మందు అలవాటు. మీకు తెలియదులే, మాకుంటుంది మగవాళ్ళకి. ఓ నానిబాబు, భాస్కరా, మీ ఊర్లో ఎంతమంది రోజుకి ఎంతమంది అవుతారా?
వచ్చా అంతా వదిలే. ఉదా ఉదాహరణకి మీ ఊర్లో రో రోజుకి యాభై మంది తాగుతున్నారు అనుకుందాం అనుకుందాం లెక్క కోసం, మీకు లెక్క తెలియాలా. మీ ఊర్లో రోజుకి యాభై మంది తాగితే అమ్మా, మాకు అలవాటు ఏంటంటే మగవాళ్ళకి ఇంత ఇంత బాటిల్ ఉంటుందమ్మా. తాండవాకి బొక్క పడిపోయింది తెలుసా మీకు గేటు? ఆ బొక్క కప్పడానికి ఎంత అవుతుంది తెలుసా? ఏడు లక్షల రూపాయలు అవుద్ది. ఏడు లక్షల రూపాయలు కూడా తేలేని పనికి మానుడు అయ్యన్న పాత్రుని విమర్శిస్తావా? చంద్రబాబు నాయుడు విమర్శిస్తావా? ఆ బొక్క కప్పపోవడం ఎంత నీరు పోయిందని మొన్న యాభై మూడు వేల ఎకరాల తాండవా నీరు నీరు పోతే రైతులకి ఎంత నష్టం జరిగిందండి? ఏమండి ఆ రోజున ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి? షుగర్ ఫ్యాక్టరీలు బాగు చేస్తానన్నాడు. షుగర్ ఫ్యాక్టరీ తీసేశాడు. షుగర్ ఫ్యాక్టరీ తీసేయడం వల్ల ఎంతమంది చెరుకు రైతులు పాడైపోయారండి. చెరుకు పండించే అవకాశం ఉందండి? ఇవన్నీ కూడా ఒకసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మొన్నే పోటీ చేయడానికి ఏదో వయసు పెరిగింది, ఇబ్బంది పడుతున్నా అని చెప్తే చంద్రబాబు నాయుడు గారు లేదు మీరు ఉండాలని చెప్పి నన్ను గట్టి పట్టు పెట్టారు. అంటే మీ అందరినీ కోరేది ఏంటంటే అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయి, ఈ ఎలక్షన్ నాకు ఆఖరి ఎలక్షన్, ఇంకా మరి రాబోయే రోజుల్లో ఉంటామో పోతాం ఎవరికి తెలుసండి. అది ఆఖరి ఎలక్షన్. అది ఈ ఆఖరి ఎలక్షన్ గుర్తుంచుకొని మళ్ళీ రేపు ఎలక్షన్లో మీరందరూ కూడా దయతెలిచి మీ ఆశీర్వాదం ఇచ్చి ఓటేసి గెలిపిస్తే మరీ ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసుకునే అదృష్టాన్ని నాకు కల్పించమని చెప్పి ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీద సెలవు తీసుకున్నానండి. అమ్మ.
మరి ఎలక్షన్ చేస్తారు, ఏదైతే ఉద్యోగాలు దొరుకుతాయి. అయితే మనం మన నియోజకవర్గానికి వచ్చేసరికి మన ఏదైనా పత్రికల గురించి మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నర్సీపట్నం నాది ఆక్వాకల్చర్ బిజినెస్ ఉంది. నేను అద్దెపేట నుంచి చిత్తూరు దాకా వెళ్తుంటాను. మీరు ఏ ఊరిని అడుగుతారు, నర్సీపట్నం అంటే అయ్యన్న పాత్రుడు గారు అని అడుగుతారు. అయ్యన్న పాత్రుడు గారు అంటే నర్సీపట్నాన్ని అంత గుర్తింపు తెచ్చిన వ్యక్తి. అయితే నర్సీపట్నానికి ఒక పాలిటెక్నికల్ కాలేజ్ తెచ్చింది ఎవరండి? అయ్యన్న పాత్రుడు గారు. పాలిటెక్నికల్ కాలేజ్ ఒకటి అయితే దానికి ఉచితంగా కొన్ని కోట్లు విలువ చేసి భూములు కూడా ఇచ్చారు ఉచితంగా. అది కూడా గమనించాలి. అలాగే నర్సింగ్ కాలేజీ ఇచ్చారు, అలాగే జూనియర్ కాలేజీ, తర్వాత డిగ్రీ కాలేజీ, గవర్నమెంట్ హాస్పిటల్ లేడీస్ చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్ ఒక పడకల హాస్పిటల్ తెచ్చింది ఎవరండి? అయ్యన్న పాత్రుడు. అంటే అయ్యన్న పాత్రుడు మనకి ఎన్ని చేసినందుకు మనం చేయవలసింది ఏంటంటే మనం ఏం చేస్తాం, ఆయన దూరం చేసుకుని చాలా ఇబ్బంది పడతాం. ఈ వేళ మీ ఊరు కాబట్టి ఈ రోడ్డు అన్న మిగిలి ఇంకొకసారి ఎమ్మెల్యే కట్టేసి ఈ రోడ్డు కూడా ఉండదు. ఎందుకంటే మనం రాలేము, నడుచుకొని రాలేము. ఇప్పుడు నేను అద్దెపేట దగ్గర నుంచి చిత్తూరు దాకా వెళ్తే ఇప్పుడు భీమవరం రెండు కిలోమీటర్లు నాలుగు గంటలు టైం పడుతుంది. అంటే వారు ఎత్తుంది లేదా కింద పట్టేస్తుంది. అలాంటి రోడ్లు వెయ్యి కూడా కట్టలేని పరిస్థితి ఈ జగన్మోహన్.